నన్ను అడిగితే మీరు అందరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటే, నా తండ్రి ఆ మంచి ఆలోచనలు నా హృదయంలో పోయండి అని దేవుణ్ణి వేడుకోవడానికి, నేను నీవాడను అని రుజువు చేసుకోవడానికి, నేను నీదానను అని రుజువు చేసుకోవడానికి, నేను ఇక్కడ కూర్చునేది నీ సత్యముతో నన్ను నేను అలంకరించుకొని ఆ మంచి ప్రపంచంలో చిరకాలము ఉండాలని కలలు కంటున్నాను తండ్రి అనడానికి రుజువు మీరందరూ ఈరోజు దేవుని సన్నిధిలో కనబడుతున్నారు. లేకపోతే మీరు రారు. బడికి బోరా నాయనా అని విద్యార్థికి చెబితే బాగుపడాలనుకునే విద్యార్థి బడికి పోతున్నాడు, పాడైపోవాలనే విద్యార్థి రోడ్డును పడుతున్నాడు. బడికి పోయే ఆప్షన్ విద్యార్థికి ఉంది, రోడ్డును పడే ఆప్షన్ విద్యార్థికి ఉంది. రోడ్డును పడే ఆప్షన్ ఎంచుకున్న వాడికి బాగుపడే ఉద్దేశాలు లేవు. బడికి పోవాలనుకున్నవాడు బాగుపడాలనుకునే పోతాడు. బడికి పోవాలని బాధ్యతగా వెళ్లకుండా బలవంతంగా వెళ్ళేవాడు కూడా బాగుపడే ఉద్దేశాలతో వెళ్ళేవాడు కాడు. ఇక్కడ ఎవరు ఏ ఆప్షన్ ఎంచుకుంటారనే దాని మీద అతని భవితవ్యం ఆధారపడి ఉంటుంది. నమ్ముతున్నారా? మీరు కూడా అంతే. నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి? అలవాటు అయిపోయి వస్తుంటారు కొంతమంది. ఏం అలవాటు అయిపోయింది? ఆదివారం చర్చికి వెళ్ళడం ఏమైంది వాళ్ళకి? అలవాటు అయిపోయింది వాళ్ళకి. శరీరాన్ని ఇక్కడ పెట్టేసి క్రికెట్ గ్రౌండ్లోకి వెళ్ళొచ్చేయచ్చా? అయ్యో, శరీరాన్ని ఇక్కడ పెట్టి సినిమా హాల్లోకి వెళ్ళొచ్చేయచ్చా? బార్లోకి వెళ్ళొచ్చేయచ్చా? ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చేయచ్చు. శరీరాన్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టేయచ్చు, ఎక్కడైనా వదిలేయచ్చు కూడా. అందుకే ప్రభు అన్నాడు, తన హృదయాంతరంగము అగాధము, దానిని ఎవడు స్వాధీనపరుచుకుంటాడో వాడు శ్రేష్ఠుడు. ఎవడు కట్టుకోగలిగాడో వాడు శ్రేష్ఠుడు, ఎవడు పట్టుకోకుండా వదిలేశాడో వాడు భ్రష్టుడు. కాబట్టి ఇప్పుడు ఆలోచన చేసుకోండి అందరూ కూడా. మరి.